సార్ మీరు ఎన్నైనా చెప్పండి, నా ప్రాబ్లం సాల్వ్ కావు. ప్రపంచంలో నా ప్రాబ్లం సాల్వ్ చేసేవాడు ఎవడో ఉండడు. నా కష్టాలు మీకు వస్తే మీరు ఇలా మాట్లాడరు. ఈ మాటలు చాలా చాలా ఎక్కువ ఉంటారండి. ఎంత పెద్ద ప్రాబ్లం అన్నా సరే అది ఈరోజు కాకపోతే రేపన్నా సాల్వ్ అవుతుందండి. Every problem has a solution అంటాం. వెన్నపూస వెంటనే కరుగుతుందండి. ఇంకొకటి కొంచెం లేట్ అవుతుందండి. ఇనుము ఇంకాస్త లేట్ అవుతుందండి. బంగారం ఇంకాస్త లేట్ అవుతుందండి. ఈవెన్ చాలా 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 పవర్ఫుల్ అన్న వజ్రం కూడా ఇంకొక వజ్రంతో కట్ అవుతుందండి. అంటే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే ఆ ప్రాబ్లంకు ఒక పరిష్కారం ఉంటుందని నమ్మినప్పుడు, సహనంతో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీకు మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి. ప్రాబ్లమ్స్ are passing clouds అంటారు. ప్రాబ్లమ్స్ are passing clouds అంటారు. ఇప్పుడు మబ్బు ఉంటుంది, కాసేపు తర్వాత మబ్బు ఉండదు. ఒకటికి పేపర్లో చూసుకున్న వెంటనే ఫెయిల్ అయినట్టు వచ్చిందండి. నైట్కి సూసైడ్ చేసేసుకున్నాడండి. తీరా చూస్తే మర్నాడు పేపర్లో అందరికంటే ఎక్కువ అతనికే మార్కులు వచ్చినాయండి. టాప్ ర్యాంకర్ అండి, టాప్ మార్కులు వచ్చినాయి. అంటే ఇక్కడ ప్రాబ్లము సాల్వ్ కాదని కానీ, నాకు ఇలాగ జరిగింది ఏంటి నా లైఫ్లో అని కానీ, నన్ను ఎందుకు ఇంత మంచి చేసినా సరే హాని చేస్తున్నారు కానీ అనుకున్నప్పుడు నీ బ్రెయిన్ ఎప్పుడు కూడా నేరో అయిపోతుంది. ఆటోమేటిక్గా ప్రాబ్లం సాల్వ్ చేయగలిగే శక్తి తగ్గిపోతుంది. నీ బ్రెయిన్కి లాక్ చేసేసుకుంటావు, సమస్య పరిష్కార శక్తి కోల్పోతావు. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ నీకు దగ్గర ఉండాలని లేదు. ఉన్నవాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. ఎవరి నాలెడ్జ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఫీల్డ్లో వాళ్ళకి గొప్ప వాళ్ళు. ఆ ఫీల్డ్లో వాడు ఇంకో దాంట్లో జీరో. నా ఫీల్డ్లో నేను ఎక్స్పర్ట్ని, మోనార్క్ని, ఇంకో ఫీల్డ్లో నాకు జీరో నాలెడ్జ్. అంచేత వాడు చెప్పేది నేను ఇన్ని తీరవలసిందే. అంచేత ఏంటంటే ప్రాబ్లమ్స్ అనేవి పాసింగ్ క్లౌడ్స్, అప్పు డౌన్ ఉంటుంది. గుండు లబ్బు డబ్బు లబ్బు డబ్బు అని కొట్టుకుంటుంది. లైఫ్ లైన్ అంటే ఇదే. పైకి పడతాం, వెళ్తాం, కింద పడతాం, పైకి వెళ్తాం, కింద పడతాం. పైకి వెళ్ళి కింద పడకూడదంటే బీపీ ఎక్కువైపోయి చచ్చిపోతారు. కింద పడి పైకి లేవలేదంటే లేచి తీరుతారండి. లేస్తేనే జీవితం. పైకి పడ్డా కింద పడవలసిందే, పైకి లేచినా కింద పడవలసిందే, కింద పడ్డా మళ్ళీ పైకి లేవాల్సిందే. That is called life line. అంతేగా నాకు ఏ ప్రాబ్లం ఉండకూడదు అనుకుంటే ఏ ప్రోగ్రెస్ కూడా ఉండదు. ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, రెడీగా ఉండాలి ఫేస్ చేయడానికి. ప్రాబ్లమ్స్ అనేవి నీకు ఒక పెద్ద ప్రోగ్రెస్ క్రియేట్ చేస్తుంది, ఒక పవర్ఫుల్గా మారుతాయి. ప్రతి ప్రాబ్లం నీ స్టామినానికి స్ట్రెంగ్త్ పెరగడానికి కారణం అవుతుంది. ఇటువంటి మంచి కంటెంట్ కోసం GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారి అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you.